ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరెప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి 100 జన్మల అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతావు. 2 నిమిషాలు నేను చెప్పేది విను తల్లి. ఊహించని అద్భుతం నీ జీవితంలో జరుగుతుందమ్మా. వెంటనే నన్ను తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి, అక్క ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారు చూపించుకుంటే తొలగిపోతుందా, ఫోన్ ద్వారా పని అవుతుందా అని అడుగుతున్నారు కదండి. తప్పకుండానండి, మీరు ఒక ఫోన్ కాల్ చేస్తే చాలండి, మీ సమస్య ఏదైనా సరే గురువుగారు ఫోన్ ద్వారానే మీ సమస్యకు పరిష్కారం చూపిస్తారండి. మా రిలేటివ్స్లో కూడా చాలామంది నా వీడియోస్ చూసి ఈ గురువుగారు నెంబర్ చూసి ఫోన్ చేసి వారి సమస్యలకైతే పరిష్కారం చెప్పించుకున్నారండి. ఇప్పుడైతే చాలామంది వారి సమస్యలు తీరి చాలా సంతోషంగా ఉంటున్నారు ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9110577660. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారిని తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి 100 జన్మల అదృష్టం ఉంటేనే నేను చెప్పే ఈ సందేశాన్ని వినగలుగుతావమ్మా. నా మీద నమ్మకంతో 2 నిమిషాలు జాగ్రత్తగా విను తల్లి. నీ కర్మ ఫలితం వల్ల ఇప్పటి వరకు నీ జీవితం చిందరవందరగా ఉంది తల్లి. ఏదైనా సరే దారి బాగుంటే ప్రయాణం కూడా బాగుంటుంది అని అంటారు కదమ్మా. అలాగే తోడు బాగుంటే జీవితం కూడా బాగుంటుంది. ఇక ఇప్పుడు నీ జీవితం కూడా అంతేనమ్మా. నీ జీవితం ఎంతో అందంగా ఉండబోతుంది. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కర్మ ఫలితాలన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగించబోతున్నాను. ఇక నీకు రాబోయే జీవితం ఎంతో అందంగా ఉండబోతుంది. నీ దారి ఎంతో సులభంగా, ఎటువంటి కష్టాలు బాధలు లేకుండా ఎంతో అందంగా ఉండబోతుంది తల్లి. నువ్వు అనుకున్న విధంగానే నువ్వు అనుకున్న జీవితం నీకు లభించబోతుంది. నువ్వు కోరుకున్నట్లుగానే నీ కల నెరవేరబోతుంది. మాట ఇస్తున్నానమ్మా, నువ్వు ఎంతో బాధపడుతూ ఉంటున్నావు. ఇక నీ కన్నీరు తుడుచుకో తల్లి. వాళ్ళే నిన్ను మోసం చేశారు అని బాధపడుతున్నావా? నీకొక మాట చెబుతాను. ప్రస్తుతం ఈ సమాజంలో మానవ సంబంధాలన్నీ కూడా కేవలం బంధాలుగా మారిపోతున్నాయి. వాటన్నిటి గురించి నీకు తెలుసు కదమ్మా. అందుకనే ఎవరితో ఏ విధంగా నడుచుకోవాలో, ఎంతవరకు నమ్మాలో అంతవరకే ఉండు తల్లి. ఎక్కువగా ఎవరిని నమ్మి మోసపోవద్దు. ఎవరిని కూడా నువ్వు మోసం చేయవద్దు. నువ్వు నా బిడ్డవమ్మా. నీకు ఎన్నోసార్లు చెబుతూనే ఉన్నాను. ఒకసారి నువ్వు నా మాటల్ని పెడచెవిన పెడుతున్నావు. ఎప్పుడూ కూడా బాబా ఇలాగే చెబుతూ ఉంటారు. బాబా చెప్పినట్లుగా ఏ సమస్య కూడా నాకు తీరలేదు. బాబా ధైర్యాన్ని ఇస్తున్నారు కానీ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని ఆలోచన విధానాన్ని నాకు ఇవ్వటం లేదు అని నువ్వు అనుకుంటున్నావే తప్ప నీ జీవితంలో జరగబోతుంది, జరుగుతుంది, దాని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? ఒకరిని ఎంతగానో నమ్మావు, ఆ బంధం దూరమైంది అని ఎప్పుడూ బాధపడుతూ ఉంటున్నావు. ఎప్పుడూ కష్టాలను కోరి మరీ తెచ్చుకుంటూ ఉంటావు. జాగ్రత్తగా ఉండమని ఎన్నోసార్లు చెప్పాను. అలాంటి వారిని నమ్మి మోసపోయావు. ఇంకా నమ్మితే కుమిలిపోతావు తల్లి. జాగ్రత్తగా ఉండమ్మా. కాలం పూర్తిగా మారిపోతుంది. ఎవరినీ కూడా అతిగా నమ్మొద్దు. అయినా కూడా జరిగిపోయిందేదో జరిగిపోయింది కదా, నువ్వు గతం గురించి ఆలోచించవద్దు. అలాగే దూరమైన బంధం గురించి అస్సలు దిగులు చెందవద్దు. ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉండవద్దు. నువ్వు వద్దు అన్నా సరే సమయం నీ వాకిలి ముందు వేచి ఉంటుంది. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఆ సమయం అతి త్వరగా రావాలి అని కోరుకో తల్లి. నువ్వు పొందాలి అనుకున్న జీవితం, నువ్వు ఏదైతే కావాలి అని కలలు కన్నావో, నువ్వు ఎవరినైతే దూరం చేసుకున్నావో వారే వచ్చి నీ ముందు నించుంటారు అనే సంగతి ఎప్పుడూ కూడా మర్చిపోవద్దమ్మా. అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. ఈ రోజు మంచిగా ఉన్నవారికి రేపు వ్యతిరేకం కావచ్చు. ఇప్పుడు వ్యతిరేకంగా ఉన్నవారికి మర్నాడు మంచిగా అవ్వచ్చు. అందుకే చెబుతున్నానమ్మా, కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు అని చెబుతున్నాను కదా తల్లి. అందుకే ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. మరొక బాధని నెత్తి మీద వేసుకోవద్దు. కాబట్టి జాగ్రత్తగా నీ లక్ష్యాన్ని చేరుకునే సమయం కాబట్టి ఎంతో జాగ్రత్తగా ఉండవలసిన ఈ సమయంలో మరలా నువ్వు ఎక్కువగా ఆలోచనలు పెట్టుకుని ఎక్కువగా దిగులు చెందవద్దు తల్లి. నువ్వు బాధలకి గురవ్వటం నాకు అస్సలు ఇష్టం లేదు. నీ మంచి కోసమే చెబుతున్నానమ్మా. అలాగే నీ మనసులో ఉన్నటువంటి వ్యతిరేక ఆలోచనలు, అలాగే నీ మనసులో అనుకుంటున్న పని గురువారం రోజున తప్పకుండా అవుతుందమ్మా. మీ జీవితంలో దైవానుగ్రహం పుష్కలంగా ఉందమ్మా. అది ఏ విధంగా అయినా సరే మీరు పొందే అదృష్టం మీ జాతకంలో ఉంది తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండమ్మా. జాగ్రత్తగా ఆలోచించుకుని జీవితాన్ని మలుచుకో. నువ్వు అనుకున్నది జరగాలి అనే మంచి ఆలోచనతో ఉండు. నువ్వు ఎదురు చూస్తున్న తీపి కబురు వస్తుంది అనే ఆశతోనే ఉండమ్మా. నువ్వు విడిచిపెట్టినటువంటి బంధంపై పెట్టిన నమ్మకాన్ని నాపై ఎందుకు పెట్టలేకపోతున్నావు తల్లి?
అంటే పూర్తి విశ్వాసాన్ని నీ బాబా తండ్రిపై ఉంచలేకపోతున్నావు. ఎప్పుడూ కూడా జరుగుతుందా జరగదా అని నీ జీవితాన్ని చిందరవందర చేసుకుంటూ ఉంటున్నావమ్మా. గందరగోళంతో బతుకుతున్నావు. బరువైనటువంటి వస్తువుల్ని లేపాలి అంటే బలాన్ని ఉపయోగించాలి. ఏదైనా సమస్యని పరిష్కరించాలి అంటే సమయస్ఫూర్తితోనే ఆలోచించాలి. నువ్వు ఎప్పటికీ కూడా ఎవరి చేతిలోనూ మోసపోవద్దు తల్లి. నువ్వు ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మి మోసపోయావు. చివరికి ఆ భారాన్ని నాపై మోపావు. అయినా సరే నేను ఏమాత్రమూ కూడా నీ మీద కోపం తెచ్చుకోను తల్లి. నీ లక్ష్యాన్ని మర్చిపోయావు. నువ్వు చేయవలసినటువంటి పనుల గురించి మర్చిపోయావు. నీ జీవిత గమ్యం ఏమిటో మర్చిపోయావు. వాటన్నిటినీ మర్చిపోయి ఈ రోజున నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావమ్మా. అయినా సరే నీ మీద నేను కోపం తెచ్చుకోలేదు. నీ పొరపాటు ఏమీ లేదమ్మా. నీ కర్మానుసారంగా కొన్ని కొన్నిసార్లు జీవితం అనేది తలకిందులవుతూ ఉంటుంది. అయినా సరే ధైర్యంగా నిలబడాలి. నా దైవం నా బాబా తండ్రి ఉన్నారు అనే నమ్మకంతో ధైర్యంగా నిలబడాలి. ఇప్పటి వరకు నీ కల సహకారం కాలేదు అంటే రేపటి రోజున తప్పకుండా విపరీతమైన సంతోషాలను అనుభవిస్తావు తల్లి. మనసులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ లక్ష్యంపై నీ దృష్టి సాగించు తల్లి. తప్పకుండా నువ్వు అనుకున్న దానిలో విజయం సాధిస్తావమ్మా. నీకు ప్రమాణం చేసి చెబుతున్నాను కదా. రేపు గురువారం కల్లా నీ జీవితంలో పెద్ద అద్భుతాన్ని చూపించబోతున్నాను. జరిగిపోయిన రోజులన్నీ కూడా ఒక పీడకలలా మర్చిపో తల్లి. నీకు మంచి సహకారాన్ని అందిస్తాను అని నా మీద అపారమైన నమ్మకంతో ఉండు తల్లి. ఎప్పుడూ కూడా నీ బాబా తండ్రి అందించే సందేశాలను శ్రద్ధగా ఆలకిస్తున్నందుకు నీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నానమ్మా. గడ్డు కాలాన్ని ఎదుర్కొన్నావు తల్లి. ఎన్నో కష్టాలను దాటి వచ్చావు. ఇక నుంచి నువ్వు నడిచే మార్గమంతా కూడా సురక్షితంగా చక్కగా పూల మార్గంలా అందంగా ఉంచబోతున్నానమ్మా. కానీ నువ్వు దాని గురించి పూర్తిగా తెలుసుకుని ఆలోచించి జాగ్రత్తగా ఉన్నావు అంటే తప్పకుండా విజయదేవత నిన్ను వరిస్తుందమ్మా. ఎవరైతే నిన్ను చీకొట్టి వెళ్ళిపోయారో, ఎవరైతే నిన్ను వదిలి వెళ్ళిపోయారో, నువ్వు పొందినటువంటి విజయంతో వారందరూ కూడా మరలా నీ కాళ్ళ దగ్గరికి వాళ్లే వస్తారు. అప్పటి వరకు మౌనంగా ఉండమ్మా. అప్పటి వరకు మౌనంగా ఉంటే ఓటమిని ఒప్పుకున్నట్లు కాదు. సమయానికి తగ్గట్లుగా మనం ఉండటమే గొప్ప లక్ష్యం కాబట్టి అది నువ్వు అలవరుచుకో. అరుపులు గెలుపు కాదు, అవును కదమ్మా? ఎప్పుడైనా సరే మౌనమే మనకి తప్పకుండా మంచి మార్గాన్ని చూపిస్తుంది. కాబట్టి ఎవరిపైన అరవద్దు. నిన్ను మోసం చేసిన వారిపైన కూడా అరవవద్దు తల్లి. కేవలం వారిని చూస్తూ ఒక చిరునవ్వు నవ్వు తల్లి. అదే వారికి పెద్ద శిక్షగా ఉంటుంది. అది కూడా ఎప్పుడో తెలుసా? నువ్వు నీ విజయాన్ని పొందినప్పుడు, నీ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు.
తప్పకుండా నీకు అంతా మంచి జరుగుతుంది అని మరలా నేను నీకు గుర్తు చేస్తున్నానమ్మా. సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావు అని నేను అనుకుంటున్నానమ్మా. ఇకపై నీ జీవితంలో ఎటువంటి కష్టాన్ని కూడా అనుభవించవు. ఇప్పుడు ఉన్న సంతోషాలు తప్పకుండా నీ జీవితంలో అలాగే ఉంటాయి. నువ్వు ఇంకేమీ ఆశించవద్దు. నీకోసము నువ్వు పరుగులు పెట్టవద్దు. ధర్మానుసారంగా నడుస్తున్నావు కాబట్టి, భగవంతుడి మీద నమ్మకాన్ని కోల్పోకుండా ఉంటున్నావు కాబట్టి, మనసా వాచ కర్మణ ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఉన్నావు కాబట్టి, అవసరమైనప్పుడు తప్పకుండా నీకు అవసరమైనవన్నీ కూడా నేను ఏర్పరుస్తాను. తప్పకుండా నీకు అన్నీ అందిస్తానమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా బాధపడవద్దు. భగవంతుడు నీకు అన్నీ ఇచ్చే తీరుతాడు. గడపాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నావు కదమ్మా. తప్పకుండా భగవంతుడు మంచి జీవితాన్ని నీకు రాసించాడు తల్లి. ఆ మంచి జీవితాన్ని నువ్వు పొందాలి అంటే అనుకువ, ఓర్పు, సహనం ఇవన్నీ కూడా నీలో కలిగి ఉండాలమ్మా. అప్పుడే నువ్వు అనుకున్నది ఏదైనా సాధించగలుగుతావు. నిన్ను వదిలి వెళ్ళిన వారు కూడా తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు. వారితో కలిసి ఎంతో సంతోషంగా ఉంటావు. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.